ఒక సిస్టరు వీనెక్కి piping ఎలా వేయాలో చెప్పండి అక్క అన్నారు. అయితే ఫస్ట్ కటింగ్ చూపిస్తానండి. ఇప్పుడైతే మనకి ఆర్మ్ లూజ్ అంతా కట్ చేసుకున్నాను పేపర్ మీద. మనకి ఎప్పుడైనా సరే వీనెక్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కింద మనకి కొద్దిగా నెక్ అనేది డీప్గానే ఉంటేనే బాగుంటుంది. విడ్త్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఉండాలండి. కింద పెట్టుకోమను విడ్త్ అనేది వి షేప్ కదా, పైనే పెట్టుకుంటాం. మామూలుగా రెండు పావు తీసుకుంటే రెండున్నర, రెండున్నర తీసుకుంటే మనకి పాతకు మూడు, మూడు తీసుకుంటే మూడు పావు, అలా ఎక్కువ తీసుకుంటేనే మనకి షేప్ అనేది బాగుంటుంది. నార్మల్గా బాక్స్ ఎలా వేస్తామో అలా వేసేసేయండి. ఇలాగా ఇలా ఎల్ షేప్ లాగా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మనం రౌండ్ అయితే రౌండ్, స్టార్ అయితే స్టార్, ఏదైతే అది పెట్టుకుంటాం కదా. ఇప్పుడు వచ్చేసి మీరు వి షేప్ రావాలంటే చిరిగిపోకుండా, వి దగ్గర చిరిగిపోకుండా పర్ఫెక్ట్గా రావాలంటే పైనుంచి ఒక ఏడు ఇంచులు ఒక మార్కింగ్ వేసుకోండి, లేదంటే కింద నుంచి ఒక నాలుగు ఇంచులు ఎలాగైనా పర్లేదు. ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. పైనుంచి స్ట్రైట్గా వచ్చి ఇలా షేప్ ఇస్తే మనకి వి వస్తుంది. డైరెక్ట్గా క్రాస్గా వెళ్ళిపోతే చిరిగిపోతుందండి బ్లౌజ్ అనేది. ఎప్పుడు కూడా వి షేప్ అనేది ఇలాగే రావాలి, అలా వస్తేనే బాగుంటుంది. లేదంటే మేము కర్వ్ స్కేల్ వాడతాం అక్క అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇలా షేప్ ఇచ్చేయాలి. అవసరం లేదంటే కర్వ్ స్కేల్ ఏం అవసరం లేదు, మళ్ళీ రౌండ్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా వి షేప్ అనేది మనకు వచ్చేస్తుంది. ఇక్కడ దాకా స్ట్రైట్గా వెళ్ళి కొద్దిగా క్రాస్ తీసుకోవాలి ఇలాగా. అప్పుడు షేప్ అనేది వి షేప్ వస్తుంది. అప్పుడు మనకి వెనకాల చిరిగిపోదు అనమాట. ఇది వచ్చేసి హుక్స్ పట్టి, కాజా పట్టి. ఇప్పుడు నేను piping ఎలా వేస్తాను చెప్తాను. రెండు మెథడ్లో వేయచ్చండి piping అనేది. ఫస్ట్ వచ్చేసి నా మెథడ్, ఇంకోటి వచ్చేసి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న, ట్రెండింగ్ అని కాదు వేరే వాళ్ళు వాడుతున్న మెథడ్ చూపిస్తాను. ఇప్పుడైతే నేను హుక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ వేసేసుకున్నాను. కాజా పట్టి అయితే అయిపోయింది. ఇది వచ్చేసి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి కోసం ఒకటిన్నర ఇంచుతో అయితే క్లాత్ తీసుకున్నానండి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకి ఇక్కడ వి షేప్ అనేది ఇంకా మాకు బ్రాడ్గా కావాలి అనుకుంటే కొద్దిగా కట్ చేసుకోవచ్చు. ఆ కటింగ్ కూడా చిన్న టిప్ చెప్తాను. ఎలా అంటే అలా కట్ చేయకండి, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఇలా మళ్ళీ ఇంకా లోపలికి రావాలి మాకు అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే మీకు ఎంత కావాలంత పాదమించి పెడుతున్నాను నేనైతేని. ఈ పాదమించితోటి ఫస్ట్ కుట్టేస్తున్నానండి. మనం లైనింగ్ ఎలాగ జాయిన్ చేస్తామో అదే మెథడ్లో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా ఇలా స్టిచ్ వేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకునేది కూడా షోల్డర్ దగ్గర కాదు, మరి నెక్ అనేది విడత ఎక్కువైపోతుంది. ఇక్కడ ఈ షేప్ దగ్గర అనమాట. నేను చెప్పాను కదా ఒక సెవెన్ ఇంచెస్ అని, అక్కడ కొంచెం కట్ చేసుకుంటే మీకు ఇంకా బ్రాడ్గా వస్తుంది అనమాట. వి షేప్ వస్తుంది, ఇంకా బ్రాడ్గా వస్తుంది ఇలాగా. ఇక్కడ కూడా అంతే, కొంచెం మీకు ఎక్కువ కావాలనుకుంటే షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా వచ్చేసి కొద్దిగా ఇలా తిప్పేసుకుంటూ వెళ్ళాలి. కొంచెం పాదమించి అంతే. ఇలా పాదమించితోటి నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి, ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు నేను చెప్తాను చూడండి, రెండు మెథడ్లు చూపిస్తాను రెండు వైపులా. మీకు ఏది నచ్చితే ఆ మెథడ్ ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఏ నెక్ అయినా సరే క్రాస్కున్న క్లాత్ నేను వాడతాను. స్క్వేర్ నెక్ అయినా, వీ నెక్ అయినా, స్టార్ అయినా, రౌండ్ అయినా ఏదైనా సరే నేనైతే క్రాస్కున్న క్లాత్ని తీసుకుంటాను. ఒకటిన్నర ఇంచుతో తీసుకుంటానండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని మనకి వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేస్తాను అనమాట. ఇలాగ పైనుంచి ఇలా ఇది వచ్చేసి రా మెథడ్ అనమాట. నేను ఎక్కువ ఫస్ట్ నుంచి కూడా ఇదే మెథడ్ ఫాలో అవుతాను, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. తర్వాత థ్రెడ్ పెట్టేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా థ్రెడ్ పక్కనే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసుకుని థ్రెడ్ని క్లాత్ని ఇది లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. చాలా ఈజీగా అయిపోతుందండి వర్క్ అనేది నేను చెప్పిన టిప్స్తో కుట్టారంటే. అయితే ఇది పట్టు బ్లౌజ్ కాబట్టి టాప్ స్టిచ్ వేయను, హెమ్మింగ్ చేయించేస్తాను. రెండో మెథడ్ చూపిస్తాను చూడండి. రెండో మెథడ్ ఏంటంటే వన్ సైడ్ ఒకటిన్నర ఇంచుతో క్లాత్ తీసుకున్నాను. క్లాస్ క్రాస్గా ఉన్న క్లాత్ని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. ఇలాగా థ్రెడ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా మనం ఫోల్డింగ్ అనేది థ్రెడ్ అంత లావు ఉంటే సరిపోతుంది. అంటే ఫోల్డింగ్ థ్రెడ్ కవర్ అయ్యేటట్టు ఉండాలన్నమాట.
నాకు ఈ మెథడ్ అనేది ఎక్కువ వాడనండి, అసలు నేను వాడనే వాడను. మన వాళ్ళే నాకు కొన్ని రకాల మెథడ్ చెప్పండి అక్క, మాకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అవుతాము అని చెప్తారనమాట. చాలామంది రిక్వెస్ట్ చేస్తారండి. ఏంటంటే వాళ్ళు చూసినా కూడా అర్థం కాకపోతే నన్ను అడుగుతారనమాట. నా వీడియోస్ అని కాదు, ఎక్కడైనా చూసినా మీ స్టైల్లో చెప్పండి అక్క, ఈజీగా అర్థమవుతుంది అని చెప్తారనమాట. అలాంటప్పుడు నేను ఇలాంటివి చెప్తా ఉంటాను. ఇప్పుడు ఉల్టా అనేది మన పై, సీదా అనేది మన పై పెట్టుకోవాలి, ఉల్టా అనేది అడుగు భాగంలో ఉండాలి. చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మీకు ఎంత ఖర్చు కావాలో అంత మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మనకి ఎంత ఖర్చు కావాలో అంత మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు సీదా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. piping సీదా ఉంది కదా, ఫోల్డింగ్ చేసింది కాకుండా సీదా వైపు, ఉల్టా కాదు, సీదా వైపు ఆ మార్కింగ్ పైనే కుట్టుకుంటూ రావాలి. పైన పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ రావాలి ఇలాగా, సాగదీయకండి. ఇలా మొత్తం కూడా. ఈ మెథడ్ ఒక సిస్టర్ చూసారంట, నాకు నా స్టైల్లో చెప్పమని అడిగారు. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకుని మీరు piping అనేది చేసుకోవచ్చు, లేకపోతే స్టిచ్ అనేది వేసుకోవచ్చు. నేనైతే piping అనేది హెమ్మింగ్ చేయిస్తానండి. అందుకు నేను ఏం చేస్తున్నానంటే ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలాగా ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ హెమ్మింగ్ చేయించాలండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా కొంచెం లావుగా ఉంటుంది ఇక్కడ, స్లోగా వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇదంతా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది చూసారా. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఏం చేయాలంటే ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ మనకి హెమ్మింగ్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి నేనేం చేస్తానంటే ఇక్కడ ఇక్కడ మనకి ఎంతైతే ఫోల్డింగ్ కావాలో అంత ఫోల్డింగ్ ఇప్పుడు చేస్తాను. స్టార్టింగ్లో చేస్తే మనకు తెలీదు, ఇప్పుడే చేసుకోవాలన్నమాట ఈ మెథడ్లో అయితే. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగా స్టిచ్ వేసేసుకోండి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. మనం హెమ్మింగ్ పట్టికి ఎలాగైతే కట్ చేస్తాం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అదే మెథడ్ అనమాట.
అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇలా అంతా లోపలికి పెట్టేసుకుని హెమ్మింగ్ చేసేయాలి. చూడండి ఇలా వస్తుంది. ఐరన్ చేయాలండి దీనికి, అంటే ఐరన్ చేయకపోయినా పర్లేదు కానీ చెప్తున్నాను, నీట్ ఫినిషింగ్ రావాలంటే ఇంగో ఇలాగా ఇలా వస్తుంది వీ షేప్. ఓకేనా? ఇదొక మెథడు, అదొక మెథడ్. ఏ మెథడ్లో మీకు ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్ ఫాలో అవ్వండి. మీకు ఏమన్నా ఎక్కడైనా అర్థం కాకపోతే మళ్ళీ కమెంట్ చేయండి. కొద్దిగా పైకి లేస్తుంది, స్టిచ్ వేశాను. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీ నెక్ అయినా స్టార్ నెక్ అయినా ఏ నెక్ అయినా మీరు ఈ మెథడ్లో రెండు రకాల మెథడ్లు నేర్చుకున్నారంటే మీకు పైపింగ్లు ఇంకా తిరుగుండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for.